ఆ ఫ్యాన్ లాంటిది కనిపిస్తుంది కదా కింద, ఆ ప్రొఫెల్లరు అంటారు దాన్ని, అది మునగాలి. అంత మునిగితే కానీ ఆ ఫ్యాన్ తిరిగి వాటర్ని వెనక్కి పుష్ చేస్తే కానీ బోటు ముందుకెళ్ళదు. సో అంత వాటర్ రావాలి, దానికోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. చూద్దాం. బోట్ని అయితే రివర్స్ చేశారు ఇట్లా. మరి రివర్స్ చేసి మరి ఏం చేస్తారో మనకు తెలియదు. మరి వాట్స్ their plan అనేది ఐడియా లేదు, చూద్దాం. ప్లాన్ ఏ వర్క్ అవ్వలేదు, ప్లాన్ బితో ఏం ట్రై చేస్తారో చెక్ చేయాలి. ఇక్కడ ఒక అతను ఉంటే పాపం తను ఫ్యాన్ తిప్పేసి వెళ్తున్నాడు హెల్ప్ చేయడానికి. Appreciate his efforts, team work, helping nature. కొంచెం మూవ్ అవుతుంది బోటు because water వచ్చి కొంచెం అక్కడ మళ్ళీ దిగిపోయింది. Give it a push. తేలుతుంది బోటు వాటర్ రావడం వల్ల. ఆ తేలినప్పుడు పుష్ చేయాలి, అప్పుడు తేలిగ్గా ఉంటుంది పుష్ ఇవ్వడానికి. కొన్నిసార్లు మనకు సంబంధం లేని పనుల్లో కూడా మనం టూ మచ్గా ఇన్వాల్వ్ అయిపోతుంటాం. ఇలాంటివి అది చేస్తారో లేదో క్యూరియాసిటీ, అది ఎంత టైం అయినా సరే దానికోసం స్పెండ్ చేస్తాం. తలకాయ నొప్పి సోదులో ఒక పక్క వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఒక పక్క ఏమో వాళ్ళ ఎఫర్ట్స్ని చూసి ఎలా అనిపిస్తుంది. తోయండి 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 రా తోయండి రా, వాటర్ వచ్చింది తోయండి. పడవ తేలినప్పుడు తోయాలి. తొయ్ తొయ్ లోపల తొయ్. నేను పోనంటే పోనంటుంది బోటు. బెస్ట్, అన్నిటికంటే బెస్ట్ ఎఫర్ట్ ఇది. వెనక ముగ్గురు పుష్ చేస్తున్నారు కదా, రెండు మూడు లెగ్స్ అంటే రెండు మూడు అడుగులు కదులుతున్నాయి చూడ, చూడండి చూడండి కదులుతుంది. Very good. So అది బెస్ట్ పుష్. వాటర్ కూడా కొంచెం పెరుగుతుంది. It will go now. Very good, movement అవుతుంది. అలాగే మూమెంట్ అవును, కదపకండ్రా మళ్ళీ. అలాగే అలాగే పుష్ చేయండి రా, అలాగే పుష్ చేయనా. కదుపు కదులుతున్నారు అంటే వెళ్తుంది అనమాట. వదిలేస్తే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది రా బోటు. అలా పుష్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఎవడన్నా వెళ్ళి ఇంజిన్ ఆన్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ప్రొపెల్లర్ లోపల మునిగింది కొద్దిగా. ఇంజిన్ ఆన్ చేసుకుని వేసుకోవడమే. ఎక్కడ రావడన్నా పైకి వెళ్ళి ఇంజక్షన్ ఇంజిన్ ఆన్ చేయండి. మునగలేదా? ఫ్యాన్ అలా కనిపిస్తుంది.
ఇవి చూసారా ఈ టెక్స్చర్? ఇవేంటి తెలుసా? చిన్న చిన్న ఎండ్రకాయలు, బుల్లి బుల్లి ఎండ్రకాయలు మట్టి తీసి బయట పడేసాయి. అంత అందంగా తయారు చేసాయి చూడు వాటిని. చెప్పా కదా ఇంజిన్ ఆన్ చేసుకోమన్నా కూడా పైకెక్కి. ఇప్పుడు వెళ్ళిపోద్ది, ఈజీగా వెళ్ళిపోద్ది. కొంచెం ప్రొఫైల్ తిరుగుతుందా? జాగ్రత్త రై, ఫ్యాన్ ఉందాడా? Come on man, you can do it. This time you can do it. ఇది వేస్తలే మరి ఆర్టిస్టిక్, ఆర్టిస్టిక్ చూడు.
So finally success. Ten zero సిక్స్కి మొత్తానికి బోట్ అయితే వాటర్ బోర్న్ అయింది. వాటర్ బోర్న్, ఎయిర్ బోర్న్ అన్నట్టుగా. ఇంతమంది ఇంతసేపు కష్టపడితే ఇప్పుడు వెళ్తుంది అది బోటు కుమ్ముకుంటూ.